హెచ్ఐవి పేషెంట్ ఉంటే ఇంకా భయపడిపోయి పిల్లల దగ్గరికి వెళ్ళనీయకపోవడం, మీరు ముట్టుకోకపోవడం, అది చాలా మానసిక వ్యధకు గురి చేస్తుంది వాళ్ళని. అంత అవసరం లేదు, అంత ఈజీగా హెచ్ఐవి రాదు. అలా ఉంటే హెచ్ఐవి పేషెంట్లు ఎవరు దగ్గరికి రానివ్వరు, ఏ మెడికల్ వ్యవస్థ దగ్గరికి రానివ్వరు, ఏ హాస్పిటల్లో చేర్చుకోరు కదా. మరి ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారు? అలా కాదు, అంత ఈజీగా హెచ్ఐవి రాదు. హెచ్ఐవికి మరీ అంత భయపడాల్సిన అవసరం లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు హెచ్ఐవికి చాలా, హెచ్ఐవిని మెయింటైన్ చేయడానికి, అంటే దాన్ని అలా మెయింటైన్ చేయడానికి చాలా మందులు అందుబాటులో ఉన్నాయి. పూర్తిగా తగ్గించడానికి లేవు. హెచ్ఐవిని పూర్తిగా తగ్గించడానికి ఇంకా అందుబాటులోకి రాలేదు, వస్తాయి. కానీ మెయింటైన్ చేయడానికి చాలా మందులు ఉన్నాయి. కాబట్టి మనం హెచ్ఐవి అంటే మరీ అంత మహమ్మారి భూతం లాగా భయపడొద్దు. మన ఇంట్లో మన తోటి వారికి ఎవరికైనా ఉంటే హెచ్ఐవి మనం జాగ్రత్తగా చూసుకోవాలి.